పార్వతీపురం మన్యం జిల్లా మక్కువ మండలం సీబిల్లి పెద్దవలసలో విద్యుదాఘాతంతో ఐదేళ్ల బాలుడి మృతి చెందడంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. గ్రామానికి చెందిన కాలుకోట రమ్య, చందుల కుమారుడు అఖీరాతో పాటు మరికొందరు చిన్నారులు ప్రాథమిక పాఠశాల సమీపంలో ఆటలాడుతూ ఓ జామ చెట్టు వద్దకు వెళ్లారు. అక్కడ రక్షిత మంచినీటి పథకం వద్ద విద్యుత్ కనెక్షన్ బోర్డుకు అమర్చిన తీగలను తాకటంతో అఖీరా అక్కడికక్కడే మృతి చెందాడని గ్రామస్తులు తెలిపారు. విద్యుత్ బోర్డుకు పైకప్పు లేక వైర్లు వేలాడుతున్నాయని సమస్యను అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా పట్టించుకోలేదని స్థానికులు ఆరోపించారు.
బాబుకి ఐదు సంవత్సరాలు ఆడుకునే పిల్లడు అలాగా కాలువ కాసి వెళ్తుంటే కరెంటు దానికి బోర్డుకి ఏమీ లేదు. అలాగే లోన ఆడుకునే పిల్లడు అలాగ వెళ్ళిపోయాడు. ఆ కరెంటు అంటేసింది. ఆ పిల్లడు చిన్న పిల్లడు, ఏమి తెలియదు. అధికారులకు ఎన్నిసార్లు చెప్పాము కానీ ఆ కరెంటుకి ఆ బోర్డుకి ఎర్త కొడుతుంది ముడుతుంటే ప్రెసిడెంట్ గారికి ఎన్నిసార్లు చెప్పాము కానీ పట్టించుకోలేదు. ఆ నిర్లక్ష్యం వల్లే పిల్లడు చనిపోయాడు, ఐదారు సంవత్సరాల పిల్లడు.